Welcome to Moviefun. నేను Mahalaxmi నాయుడు. కన్నడ సినిమాలో స్టార్గా వెలుగుతున్నాడు హీరో reshabshetty. కాంతార సినిమాతో తన నటనకు గాను జాతీయ అవార్డును కూడా అందుకున్నాడు ఈ నటుడు. ఇప్పుడు reshabshetty కన్నడ పరిశ్రమకు గర్వకారణంగా నిలిచాడు. అంతేకాదు, జాతీయ స్థాయిలో ప్రశంసలు కూడా అందుకున్నారు. తాను నటించి దర్శకత్వం వహించిన కాంతార సినిమాలో ఓ అంతరించిపోతున్న జాతి గురించి కళ్లకు కట్టినట్లు చూపించిన reshabshetty కాంతార ప్రీక్వెల్ సినిమాలో ఈ జాతికి సంబంధించిన మొత్తం ఇన్ఫర్మేషన్ను అందించబోతున్నాడు. ఇక ఈ సినిమా ద్వారా ఒక సరికొత్త ఫైట్ ఆర్ట్స్ని చూపించనున్నాడు reshabshetty. అవును, చాలామందికి తెలిసినట్లుగా reshabshetty ప్రస్తుతం కాంతార ప్రీక్వెల్ షూటింగ్లో ఉన్నారు. ఈ సినిమాలో Kalariyapattu యుద్ధ కళను చూపిస్తాడని అంటున్నారు. ఇంతకీ Kalariyapattu అంటే ఏంటి? The martial art of Kalaripayattu శతాబ్దాలుగా కేరళలో పాతుకుపోయిన ఒక ప్రత్యేకమైన శారీరక అభ్యాసం. ఇది అంతరించిపోతున్న వ్యాయామ కళ. ఆర్య, ద్రావిడ జాతి ఉపయోగించిన అతి పురాతనమైంది. ఒకప్పుడు ఈ కళ బాగా ప్రాచుర్యంలో ఉండేదట. రాజులు ప్రత్యేకంగా దీన్ని పెంచి పోషించారని సమాచారం. నటుడు, దర్శకుడు reshabshetty కాంతారకు ఫ్రీక్వెల్ సమయంలో కలరిపయట్టును చూపించబోతున్నాడు. దీనికి సంబంధించిన Kalariyapattu ఫైట్ను reshabshetty ఇప్పటికే కేరళలోని ఓ ఎక్స్పర్ట్ దగ్గర నేర్చుకున్నారట. ఎంతో కష్టమైన ఈ కళను ఆయన చాలా ఇష్టంగా నేర్చుకున్నారని తెలుస్తోంది. reshabshetty సోషల్ మీడియాలో ఈ విషయాన్ని పంచుకున్నారు. కాంతార ప్రీక్వెల్ ఇప్పటికే చాలా వరకు షూటింగ్ పూర్తి చేసుకుంది. రీసెంట్గా ఈ సినిమాను వచ్చే ఏడాది అక్టోబర్లో రిలీజ్ చేయబోతున్నట్లు ప్రకటించారు reshabshetty. మరి అంత టైం తీసుకున్నారు అంటే అందులో ఏం చూపించబోతున్నారు అనేది ఇప్పుడు సస్పెన్స్గా మారింది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Subscreb చేయండి.